ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు నడిచే దేవుడు శంకర భగవత్పాదుల వారు ఎటువంటి విజయాలు అయితే సాధించి ఉన్నారు, ఏ విధంగా చెప్పి ఉన్నారు స్వామివారు, అవన్నీ అయితే మనం విందాము. శంకర భగవత్పాదుల వారు ప్రపంచమంతటా తిరిగి చిన్న వయసులోనే ఎన్నో విజయాలను స్థాపించి శ్రీ పీఠాలను ఎన్నో స్థాపించి ఉన్నారనమాట. ఆయన ఏమేమి విజయాలు సాధించారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము రోజుకి కొంచెం కొంచెం అయితే మనము విందాము. ఆదిశంకరుల అవతారోద్దేశము, వారి చరిత్రలోని ముఖ్య ఘట్టాలను గురించి కంచి మహాస్వామి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు నడిచే దేవుడు అంటాము చేసిన వివరణలోని కొన్ని భాగాల్లోని విషయాలైతే మనము విందాం. శ్రద్ధ భక్తి శ్రద్ధలతో మనము చేసుకుందాం, మననం చేసుకుందాం. ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి మన రోజుకి జీవ చరిత్రలా కాకుండా ఉండదు. ఇది జీవ చరిత్రలాగా ఉండదు, మనం గ్రహించుకోవాలి. అయితే ఇక్కడ ముందుగా ప్రవృత్తి నివృత్తి గురించి అయితే మనము విందాం. వేదాలు ప్రవృత్తి నివృత్తి అని రెండు మార్గాలు చూపించాయి. ప్రపంచ విషయాలను ధార్మికంగా నిర్వర్తించడం ప్రవృత్తి మార్గం అవుతుంది. ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుని పోకుండా విముక్తుడొకట, పరమాత్మలో ఐక్యమొకట నివృత్తి మార్గం. వేదాల్లో చెప్పిన ధర్మాల ఆధారంగా వర్ణాశ్రమ ధర్మాలతో తన శ్రేయస్సు సంఘ శ్రేయస్సు చూసుకుంటూ ఆచరించేది ప్రవృత్తి మార్గం. ఈ వ్యవహారాల్లో పుణ్యం సంపాదించి స్వర్గలోకానికి వెళ్ళిన జీవుడు పుణ్యఫలం క్షీణించగా సంచిత కర్మను బట్టి మరలా మానవ జన్మ ఎత్తడం జరుగుతుంది. అంటే స్వర్గ సుఖాలు శాశ్వతం కాదని అర్థమైంది కదా. భూమి మీద కానీ స్వర్గంలో కానీ శాశ్వత సుఖాలు లేవు. ఇక్కడ అక్కడ భయం, దుఃఖం, క్రోధం మామూలే. ఇక ఇంద్రియాల వలన కొన్ని విషయాల్లో పొందే ఆనందము లోపలున్న ఆత్మకు సంతోషాన్ని ఇచ్చేవేనా? ఆ ఆత్మ సంతృప్తి కలుగుతుందా? అందుకనే అఖండ ఆనందం అనుభవించాలంటే నివృత్తి మార్గాన్ని అనుసరించాలి. అంటే ఏం చేయాలి? సంఘానికి దూరంగా ఉండి ఆత్మజ్ఞానాన్ని ఎల్లప్పుడూ చూస్తూ చూ చేస్తూ అదే బ్రహ్మం అనే భావనలో సమాధి స్థితిలో ఉండిపోవాలి. కొందరు సు లౌకిక సుఖాలు అనుభవిస్తూ అమాయకంగా బ్రహ్మానందం అనుభవిస్తూ ఉన్నారు అని చెప్తూ ఉంటారు. నిజమైన బ్రహ్మానందము నివృత్తి మార్గంలోనే కలుగుతుంది. ఇవి వేదాలు చెప్పిన మాటే. నివృత్తి మార్గం వలనే పరమసుఖం సాధ్యం అని వేదాల్లోని విషయముల తాత్పర్యం అన్నమాట. తర్వాత మనము ఇంకా స్వామివారు చేసిన విజయాలన్నీ కూడా మనము విందాము.